హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి మైండ్ వీక్నెస్. ఏంటి మైండ్ కూడా వీక్ అయిపోతుందా? మామూలుగా ఎవరికైనా సరే బాడీ అనేది వీక్ అయిపోతుంది అనమాట. బాడీ వీక్ అయిపోతే మనకి ఎలా తెలుస్తుంది? ఏదైనా కొంచెం ఎక్కువ పని చేసినా, కొంచెం ఎక్కువ దూరం నడిచినా, ఎక్కువ హార్డ్ వర్క్ చేసినా కూడా బాడీ అనేది చాలా వీక్ అయిపోతుంది. అమ్మో మేము ఇంకే పని చేయలేము, నా బాడీ చాలా వీక్ అయిపోయిందని చెప్పేసి అనేసుకుంటూ ఉంటాం, అవునా? అలా కాకుండా మరి మన మైండ్ వీక్ అయిపోతే మనకి ఎలా తెలుస్తుంది? ఎందుకు తెలుసుకోవాలి? ఇప్పుడు బాడీ వీక్ అయిపోతే ఏమవుతుంది? మనం ఏ పనులు చేయలేము. అలా మైండ్ వీక్ అయిపోతే ఏమవుతుందంటే మనందరికీ కొన్ని గోల్స్, టార్గెట్స్, వర్క్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. మనకి మైండ్ అనేది వీక్ అయిపోతే మనం వాటన్నిటి మధ్యలోనే ఆపేస్తూ ఉంటాము. మన గోల్స్ని, టార్గెట్స్ని, మనం అనుకున్న పనుల్ని చేయలేకపోతూ ఉంటాం అనమాట. అందువల్ల మైండ్ అనేది చాలా స్ట్రాంగ్గా పెట్టుకోవాలి, వీక్ అవ్వకుండా చూసుకోవాలి. బాడీ వీక్ అయిపోతే తెలిసిపోతుంది, ఎక్కువ నడవలేకపోవడం కానివ్వండి, లేకపోతే ఏదైనా టెస్ట్ చేయించుకుంటే వీక్గా ఉండడం కానివ్వండి. ఇలా మరి మైండ్ వీక్ అయిపోతే ఎలా తెలుసుకోవాలి అంటే వీటికి కొన్ని హ్యాబిట్స్ అనేది ఉంటాయండి. హ్యాబిట్స్ అంటే స్మోకింగు, డ్రింకింగ్ ఇలా అని కాదనమాట. జనరల్ ఫ్యాక్టర్స్ అయితే కొన్ని హ్యాబిట్స్ ఉంటాయండి. వాటి వలన మనకి మైండ్ అనేది స్ట్రాంగ్గా ఉందా, వీక్గా ఉందా అనేది తెలుసుకోగలిగామనుకోండి, మన గోల్స్ని కానివ్వండి, మన టార్గెట్స్ని కానివ్వండి, మనం కంప్లీట్ చేయాల్సిన పనులు కానివ్వండి, చాలా ఈజీగా ఫుల్ఫిల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఆ హ్యాబిట్స్ ఏంటో తెలుసుకొని వాటిని ఏ విధంగా రెక్టిఫికేషన్ చేసుకోవాలో కొన్ని అయితే చూద్దాం. ఓకే, ఎస్, ఓకే. మన హ్యాబిట్స్ ఇప్పుడు హ్యాబిట్స్ని పక్కకు పెట్టేస్తే, ఇప్పుడు మనకి చాలామంది చూడడానికి ఎలా ఉంటారంటే చాలా స్ట్రాంగ్గా ఉంటారు, చాలా చక్కగా కనిపిస్తారు, చాలా అబ్బాయిలు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చూడడానికి చాలా హెవీ పర్సనాలిటీ కానివ్వండి, లైక్ ఏదైనా కానివ్వండి, అలా ఉన్నారు కదా అని చెప్పేసి మనకు అనిపిస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా పని చెప్పినా కూడా, ఏదైనా చేసినా కూడా, అబ్బో మేము చేయలేము, మా వల్ల కాదు, అసలు నాకు ఓపిక లేదంటారు. అదేంటి వాళ్ళకు ఓపిక లేకపోవడం, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు కదా, అంత దిట్టంగా ఉన్నారు కదా, అసలు వాళ్ళు పని చేయలేకపోవడం అని చెప్పేసి మనకు అనిపిస్తుంది అనమాట. బట్ అక్కడ పాయింట్ ఏంటంటే వాళ్ళు చూడడానికే స్ట్రాంగ్గా ఉన్నారు, చూడడానికే బలంగా ఉన్నారు, చూడడానికే దిట్టంగా ఉన్నారు. బట్ ఏది చేయాలన్నా కూడా వాళ్ళు చేయలేరు, ఎందుకంటే వాళ్ళ మైండ్ అనేది చాలా వీక్గా ఉందన్నమాట. ఆ మైండ్ అనేది వీక్నెస్ వలన వాళ్ళు ఓన్లీ చూడటానికి మాత్రమే బాగున్నారండి. బట్ వాళ్ళు ఏదైనా పని చేయాలంటే వాళ్ళ మైండ్ అనేది షార్ప్గా లేదు, అండ్ వాళ్ళు ఏ పని చేసుకోలేక అక్కడితోనే ఆగిపోతున్నారు అనమాట. అందువలన మన బాడీ స్ట్రాంగ్గా ఉంటే సరిపోదండి, మన మైండ్ని కూడా చాలా స్ట్రాంగ్గా పెట్టుకోవాలి. మన మైండ్ అనేది వీక్గా ఉంటే మనకున్న హ్యాబిట్స్ ఎలా ఉంటాయి చూద్దామా? ఓకే, ఎస్. మనకున్న మైండ్ అనేది వీక్గా ఉంది అంటే ఫస్ట్ హ్యాబిట్ మనలో కనిపించేది ఏంటంటే ఈజీలీ డీమోటివేటెడ్. ఓకే, ఎస్. ఇప్పుడు ఎవరైనా సరే 24 అవర్స్ మోటివేటెడ్గా ఉండం, అలా అని చెప్పేసి డీమోటివేట్ అవుతాము. హ్యూమన్ నేచర్ అనమాట, దేనికైనా సరే డీమోటివేట్ అవుతాము. బట్ అలా కాకుండా ఈజీగా డీమోటివేట్ అయిపోతూ ఉంటారు అనమాట. మైండ్ అనేది వీక్గా ఉంటే ఈజీలీ డీమోటివేట్ అంటే ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా నిర్ణయించుకుంటారు ఏదైనా ఒక పని చేయాలని చెప్పేసి. ఆ పని చేస్తున్నంతసేపు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. ఆ పని అవ్వలేదు, అవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారు, అమ్మో ఇంక ఇది నా వల్ల కాదని చెప్పేసి ఆ పనిని అప్పటికప్పుడే అనమాట పక్క పడేస్తూ ఉంటారు. ఇంకా ఆ పని జోలికి వెళ్ళరనమాట. మరి వాళ్ళు డిమోటివేట్ అయినట్లే కదా. డిమోటివేట్ వేరు, ఈజీ డిమోటివేట్ వేరు అనమాట. అంత స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు కూడా చేస్తున్న పనిని ఇంక ఇది నాకొద్దు, ఇది నేను పని జోలికి వెళ్ళను అని చెప్పేసి ఎవరైతే అనుకున్నారో వాళ్ళు మైండ్ అనేది చాలా వీక్గా ఉన్నట్లే లెక్క అనమాట. ఆఖరికి వాళ్ళ స్టేటస్ అనేది ఎలా ఉంటుందంటే, కదిపించినా కూడా అబ్బా నా మూడేం బాగాలేదు, నా సిట్యువేషన్ ఏం బాగాలేదు ఇలా అని చెప్పేసి ఇరిటేట్ అవుతుంటారు, ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటారు అనమాట. అంత స్ట్రాంగ్గా ఉన్నవాళ్ళు, అన్నీ హార్డ్ వర్క్ చేసేవాళ్ళు కూడా ఏదైనా పని సడన్గా ఆగిపోయి చేసి చేసి ఉన్నాము అయినా సరే ఇది అవ్వలేదని చెప్పేసి ఆ పనిని ఎవరైతే అక్కడితో వదిలేస్తారో, ఆ పనిని పట్టించుకోకుండా ఉంటారో వాళ్ళు ఈజీగా డిమోటివేట్ అయిపోతూ ఉంటారు. ఎవరైతే ఈజీగా డిమోటివేట్ అయిపోయారో వాళ్ళ మైండ్ అనేది చాలా వీక్ అయిపోతుంది, వాళ్ళ మైండ్ అనేది కరెక్ట్గా ఉండదన్నమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సెటిలింగ్ ఫర్ మీడియాక్రిటీ. అంటే అంత పెద్ద పదం మనకు వద్దు అనుకుంటే లైక్ అడ్జస్ట్మెంట్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట దీన్ని. అంటే ఇది ఎలా ఉంటుందంటే ఓకే ఓకే అన్నట్లుగా ఉంటుందన్నమాట వీళ్ళు. అంటే జస్ట్ ఓకే, అది పని అయిపోతే చాలు, అది పని క్లారిటీగా అయిందా, ఫుల్ఫిల్గా అయిందా, మనం చేసే పనిలో పర్ఫెక్షన్ ఉందా, ఇవన్నీ వాళ్ళు పట్టించుకోరనమాట. జస్ట్ ఓకే ఓకే అనే విధంగా వీళ్ళ బిహేవియర్ అనేది ఉంటుందన్నమాట. అంటే లైక్ మనము ఇల్లే సర్దామనుకోండి, ఏదో పై పైన సర్దేసి పక్క పడేస్తూ ఉంటాము, అయిపోయింది కదా, బాగానే ఉంది కదా చూడడానికి, పైకే అని చెప్పేసి అనుకుంటాం అనమాట. అంటే వీళ్ళు చేసే పనిలో పర్ఫెక్షన్ ఉండదు, ప్యూరిటీ ఉండదు, క్లారిటీ ఉండదు, ఫుల్ఫిల్ అనేది అసలు ఉండదు అనమాట. ఎవరైతే ఇలాంటి మెంటాలిటీ ఉంది అనుకున్నారనుకోండి, వాళ్ళ మైండ్ అనేది చాలా వీక్గా ఉన్నట్లే లెక్క అనమాట. ఏ పని చేసినా కూడా అయిపోతే చాలు, ఇంత సంపాదిస్తున్నాము చాలు, ఇంకెందుకు సంపాదించాలి. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, ఏదో వెళ్ళాము వచ్చాము, అంత బాగా రెడీ అవ్వాలా, అలా ఉండాలా ఇలా ఉండాలని చెప్పేసి అనుకోరు. వెళ్ళామా వచ్చామా, పని అయిందా లేదా, ఆ పని ఎలా అయింది, ఆ పని క్లారిటీగా అయిందా, ఫుల్ఫిల్గా అయిందా, అండ్ ఆ పని వల్ల మనకి సాటిస్ఫాక్షన్ ఉందా లేదా అనేది కూడా వీళ్ళు పట్టించుకోరు. పని అయిందా లేదా, జస్ట్ ఓకే ఓకే అంటే అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ కిందకి ఎవరైతే వస్తారో వాళ్ళ మైండ్ అనేది చాలా వీక్గా ఉన్నట్లే లెక్క అనమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈజీలీ ఎమోషనల్ వీళ్ళు ఉంటారనమాట. వీళ్ళకి ఈజీలీ ఎమోషనల్ మూడ్ స్వింగ్స్ అనమాట. అంటే మూడ్ స్వింగ్స్ అనేది మనకు మాత్రం ఎప్పుడు ఒకేలాగా ఉంటాయా? ఉండవు కదండి. మనం కూడా మూడ్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉంటాం. బట్ అలా కాకుండా ఈజీగా తొందర తొందరగా అనమాట. అంటే ఇప్పుడు బాగుంటారు, నవ్వుతూ మాట్లాడతారు, అబ్బా భలే నవ్వుతూ మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి మనం కూడా మంచిగా మాట్లాడామనుకోండి, అప్పటికప్పుడే మనమే సీరియస్ అయిపోతూ ఉంటారు. అమ్మో సీరియస్ అయిపోయారు కదా అని చెప్పేసి దూరంగా జరిగామనుకోండి, మళ్ళీ మన దగ్గరికి వస్తూ ఉంటారనమాట. అంటే అప్పటికప్పుడే ఇరిటేట్ అవ్వడము, ఫ్రస్ట్రేట్ అవ్వడము, హ్యాపీగా ఉండటము, కోపం తెచ్చుకోవడము, ఇలా అప్పటికప్పుడు 10 నిమిషాలు 10 నిమిషాలకి అనమాట వాళ్ళ మూడ్ స్వింగ్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయండి. ఇలా మూడ్ స్వింగ్స్ అనేది ఎవరైతే వెంట వెంటనే నిలకడ లేకుండా, స్టాండర్డ్ లేకుండా చేంజ్ చేసుకుంటూ ఉంటారో, వాళ్ళు ఏదైనా పని చేయాలంటే వాళ్ళకి ఆ పని మీద క్లారిటీ ఉండదు, పర్ఫెక్షన్ ఉండదు, ఏది ఉండదు అనమాట. ఇప్పుడు బాగుంటారు, ఇంకొంతసేపటికి బాగోరు, అప్పుడు బాగుంటారు, మళ్ళీ మాట్లాడదామంటే భయం వేస్తుంది అనమాట మనకి, అంత కోపంగా ఉంటారు. ఇలా ఎవరైతే కనుక మూడ్ స్వింగ్స్ అనేది ఎప్పటికప్పుడే చేంజ్ అవుతూ మారుతూ ఉంటారో వాళ్ళకి మైండ్ అనేది చాలా వీక్గా ఉన్నట్లు లెక్క. అలా మారుతూ ఉన్న వాళ్ళు ఏ పని పర్ఫెక్ట్గా చేస్తారండి? ఏది చేయరు కదా. అందువల్ల వాళ్ళు ఏ పని చేయలేరు, వాళ్ళలో పర్ఫెక్షన్ లేదని అర్థం. వాళ్ళ మూడ్ స్వింగ్స్ అనేది ఎప్పుడు ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోలేము అనమాట. ఇలాంటి వాళ్ళకు కూడా మైండ్ అనేది కరెక్ట్గా లేదని మనం తెలుసుకుంటూ ఉండాలి. Okay, yes. And next one easily gets influenced. Okay, yes. అంటే ఇన్ఫ్లుయెన్స్ అనేది అవడంలో తప్పులేదు, ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి. ఎవరైనా మంచి చెప్పారనుకోండి, మనం తీసుకోవాలి, దాన్ని యాక్సెప్ట్ చేసుకోవాలి, వాళ్ళ నుంచి మనం నేర్చుకోవచ్చు. మనం వీళ్ళని ఇన్స్పైర్గా తీసుకున్నాము, ఇన్స్పిరేషన్గా తీసుకున్నాము అని చెప్పేసి వాళ్ళని చూసుకుని మనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు. వాళ్ళ వలన ఇన్ఫ్లుయెన్స్ అవ్వడంలో తప్పులేదు. బట్ అలా కాకుండా ఈజీలీ గెట్స్ ఇన్ఫ్లుయెన్స్ అంటే వెంటనే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారనమాట. ఇప్పుడు నేను ఒకటి చెప్పాను అనుకోండి, ఓకే, నన్ను చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. మళ్ళీ వేరే వాళ్ళు చెప్పారనుకోండి, ఈ పని ఆపేసి వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. అది మంచి చెడు అని కూడా ఆలోచించరు, వాళ్ళు నమ్మేస్తారు, నమ్మేసి మోసపోతారు, నష్టపోతారు అనమాట. ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. అంటే ఇప్పుడు చిన్నపిల్లల్ని తీసుకున్నాం అనుకోండి, మనకి వాళ్ళకి నీకు ఏదో చాక్లెట్ ఇస్తాను, అన్నం తొందరగా తినేసాయని చెప్పేసి చెప్తూ ఉంటాం. అవునా? చిన్నపిల్లలు కాబట్టి నమ్మేస్తారు, తింటారు. వాళ్ళు ఏజ్ పెరిగే కొద్దీ ఏమవుతుంది, ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళలో మెచ్యూరిటీ లెవెల్స్ అనేది పెరిగి మనం ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే నమ్మరనమాట. అలా కాకుండా చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యే కొద్దీ కూడా వాళ్ళు మైండ్ సెట్ అనేది పెరగకుండా ఎవరేం చెప్పినా కూడా నమ్మేశారనుకోండి, అంటే బాడీనే పెరుగుతుంది, ఏజే పెరుగుతుంది, కానీ ఎవరేం చెప్పినా కూడా నమ్మేస్తారు, మైండ్ అనేది పెరగదనమాట. అంటే ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు అనమాట. అసలు ఇలాంటి వాళ్ళనైతే చాలామంది ఆడేసుకుంటారండి. లేడీస్ని అయితే ఇంకా ఎక్కువ అనమాట. ఎక్కువ జెంట్స్ మోసం చేస్తూ ఉంటారు, అబద్ధాలు చెప్తూ ఉంటారు, వాళ్ళ దగ్గర చేరుతారు, వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అయితే వాళ్ళ మాటలు నమ్మేసి అనమాట. అంటే ఒకసారి నమ్మకపోవచ్చు, కానీ చెప్పక చెప్పక వెంటనే తొందరగా నమ్మేస్తూ ఉంటారు అనమాట. ఎవరైతే కనుక ఎవరైనా ఏం చెప్పినా కూడా వెంటనే నమ్మేస్తారో, వెంటనే ఇన్ఫ్లుయెన్స్ అవుతారో, వాళ్ళ మాటలు పడిపోయి కానీ వాళ్ళని నమ్మి కానివ్వండి అలా చేశారనుకోండి, వాళ్ళ మైండ్ సెట్ అనేది వీక్గా ఉండట్లేదు అనమాట. వీళ్ళని చాలామంది మోసం చేస్తారు. వాళ్ళ మెతకదనం చూసి, వాళ్ళ మంచితనం చూసి వీళ్ళు తొందరగా నమ్మేస్తారని చెప్పి ఎక్కువ మోసగాళ్ళని మన చుట్టూ చేరుతూ ఉంటారనమాట, ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అయితే అనమాట. అందువలన వీళ్ళకి కూడా మైండ్ సెట్ అనేది వీక్గా ఉన్నట్లే లెక్క అనమాట. ఇప్పుడు చాలా పాయింట్సే ఉంటాయండి. ఇవి ఏంటంటే జనరల్గా మనకి ఎక్కువ కనెక్ట్ అవుతాయి అనమాట మన లైఫ్, డైలీ లైఫ్లో. అందువల్ల నేనైతే ఈ పాయింట్స్ మీదే ఎక్కువ చెప్తున్నాను అండి. చాలానే ఉంటాయన్నమాట మన మైండ్ అనేది వీక్గా అవటం.
బట్ ఇవి ఏంటంటే మనం జనరల్గా రెగ్యులర్గా మన డైలీ లైఫ్లో, మన రొటీన్ లైఫ్లో ఇవి ఉంటూ ఉంటాయన్నమాట. ఫస్ట్ ఏంటంటే ఈజీలీ డీమోటివేటెడ్. ఈజీలీ డీమోటివేటెడ్ అంటే మోటివేటెడ్ అనేది కరెక్టే అండి, ఎవరైనా మోటివేట్ అవుతూ ఉంటాము, డీమోటివేట్ కూడా అవుతూ ఉంటాము, హ్యూమన్ నేచర్ కాబట్టి. బట్ అలా కాకుండా చేస్తున్న పని ఇంత కష్టపడ్డాం కదా, ఈ పని ఇంకా చేసినా కూడా వేస్ట్ అని చెప్పేసి పక్క పెట్టేసామనుకోండి, వాళ్ళ మైండ్ అనేది చాలా వీక్గా ఉన్నట్లు లెక్క, అంత స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు కూడా. Okay, yes. And next one వచ్చేసరికి అడ్జస్ట్మెంట్. ఓకే, అడ్జస్ట్మెంట్ అంటే okay okay okay, just okay అనమాట. అంటే ఈ పని అయితే చాలు, అది మంచిగా ఉందా, చెడుగా ఉందా, ప్యూరిటీగా ఉందా, పర్ఫెక్ట్గా ఉందా, క్లారిటీగా ఉందా, ఇవన్నీ వాళ్ళకి అర్థం కావన్నమాట. జస్ట్ పని అయితే చాలు, ఓకే ఓకే అంటే అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ అనమాట. ఎవరికైతే పని పూర్తిగా చేయకుండా, ఫుల్ఫిల్గా చేయకుండా ప్రతిదానికి అడ్జస్ట్మెంట్ అవ్వడము, ఆ పని ఇంకా చాలే అయితే చాలే అని చెప్పేసి వదిలేస్తారో వాళ్ళ మైండ్ అనేది వీక్గా ఉన్నట్లే లెక్క. Okay, yes. And next one వచ్చేసరికి ఈజీలీ ఎమోషనల్ మూడ్ స్వింగ్స్ అనమాట. అంటే మూడ్ చేంజెస్ అనేది ఎప్పుడు మనకి కూడా ఒకేలాగా ఉండదండి. బట్ ఎవరైతే తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా 10 మినిట్స్కి ఒకసారి, పావు గంటకు ఒకసారి, ఇప్పుడు బాగుంటారు, కొంతసేపు సాడ్గా ఉంటారు, కొంతసేపు కోపంగా ఉంటారు, కొంతసేపు హ్యాపీగా ఉంటారు. ఎవరైతే ఇలా 10 నిమిషాలకు ఒకసారి, పావు గంటకు ఒకసారి మూడ్ స్వింగ్స్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉంటారో, ఎమోషనల్గా వీక్ అయిపోతూ ఉంటారో వాళ్ళకి మైండ్ అనేది కరెక్ట్గా లేనట్లే లెక్క, మైండ్ అనేది వీక్గా ఉన్నట్లే లెక్క అనమాట. ఓకే, అండ్ లాస్ట్ వన్ వచ్చేసరికి ఈజీలీ గెట్స్ ఇన్ఫ్లుయెన్స్ అనమాట. ఇన్ఫ్లుయెన్స్ అవ్వటంలో తప్పులేదు, ఎవరైనా మంచి చెప్తే తీసుకోవాలి, వాటిని ఫాలో అవ్వాలి, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. వాడు అలా కాకుండా ఎవరైనా సరే ఏదైనా చెప్పినా కూడా వెంటనే నమ్మేసి మోసపోయి నష్టపోయి వాళ్ళ మైండ్ని వీక్గా పెట్టుకుంటారో వాళ్ళ మైండ్ అనేది వీక్గా ఉన్నట్లే లెక్క అనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి. వీటిల్లో కనుక మనకి ఏమైనా క్వాలిటీస్ ఉన్నాయనుకోండి, వాటిని రెక్టిఫికేషన్ చేసుకోండి. తొందర తొందరగా డీమోటివేట్ అవ్వకండి, అండ్ ఈజీగా మోసపోకండి, ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి, అండ్ మూడ్ స్వింగ్స్ని స్టాండర్డ్గా ఉంచుకోండి. ఏదైనా పని చేయాలంటే దాని మీద నిలబడండి, స్టిక్ అయి ఉండండి. మూడ్ స్వింగ్స్ని వెంట వెంటనే చేంజ్ చేసుకోకండి, అడ్జస్ట్ అవ్వకండి. అడ్జస్ట్మెంట్ అయ్యే అవసరం మీకేంటండి? ఎందుకు ఉంటుంది అడ్జస్ట్మెంట్? ఒక పని మొదలుపెట్టారు, ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి? ఓకే ఓకే అంటే ఆ పని చూడటానికి నీట్గా ఉంటుందా? మనమే మంచిగా రెడీ అవ్వలేదనుకోండి, చూడటానికి బాగుంటామా? రెడీ అయ్యేదో నీట్గా రెడీ అయితే మనకి కూడా పాజిటివ్ అనేది వస్తుందన్నమాట. ఒక్కళ్ళ కోసం అని కాదనమాట. అలా చేసే పని ఫుల్ఫిల్గా పూర్తిగా చేయండి, ఎక్కడా గివప్ అనేది ఇవ్వకండి. ఇవన్నీ ఫాలో అవ్వండి. వీటిల్లో కనుక మనకి ఏదైనా పాయింట్స్ ఉన్నాయనుకోండి, వాటిని రెక్టిఫికేషన్ చేసుకోండి, మీ లైఫ్ అనేది బాగుంటుంది. అండ్ మీ లైఫ్లో ఏదైనా గోల్స్ కానివ్వండి, టార్గెట్స్ కానివ్వండి, రీచ్ అవ్వాలన్నా, మీరు ఏదైనా పని చేయాలన్నా కూడా ఆ పని సక్సెస్ఫుల్గా రీచ్ అవుతారు, ఫుల్ఫిల్గా ఆ పని హ్యాపీగా చేసుకోగలుగుతారు. ఇవన్నీ ఫాలో అయినట్లయితే. ఓకే, ఎస్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.